హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు కాలిఫ్లవర్ రాజ్మా కర్రీని తయారు చేసి చూపిస్తానండి. కాలీఫ్లవర్ని శుభ్రంగా ఏరి కడిగిన తర్వాత ఇలా వేడి నీటిలో వేసుకోండి. ఈ నీటిలో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచి తీసేయాలి. ఇలా చేయడం వల్ల లోపల ఎక్కడైనా చిన్న చిన్నగా పురుగది ఏమైనా ఉన్నా సరే పోతాయి. ఇది రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుందాం. కళాయిలో మూడు స్పూన్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలి అనుకుంటే కొంచెం సాల్ట్ వేసి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత నేను ఇక్కడ మూడు టమోటాలు జ్యూస్ చేసుకున్నాను. దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. అది వేసి వేయించుకుంటున్నాను. ఇది ఆయిల్ పైకి వచ్చే వరకు వేగిన తర్వాత ఇలా కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుందాం. ఈ రాజ్మాని ఒక ఆరు గంటల ముందు నానబెట్టి ఉడికించి తీసుకోవాలి. నేను అలా ఉడికించి తీసుకున్న రాజ్మానే వేసుకుంటున్నాను. ఇవి వేసిన తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. కొంచెం దగ్గరగా అయ్యాయి కదా. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్స్ గరం మసాలా వేసాను. తగినంత కారం రెండు స్పూన్స్ వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. మీ కారానికి తగినట్లుగా మీరు వేసుకోండి. ఇవి కాసేపు మగ్గనిద్దాం. ఈ కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలకి కర్రీ దగ్గరగా అయిపోతుంది. కర్రీ అయితే చాలా బాగుందండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసేసుకోండి. ఈ చూసారు కదా, కొంచెం జ్యూస్ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నేను ఈలోపు చపాతీ రెడీ చేసుకుంటున్నాను. చపాతీకైనా రైస్కైనా సరే చాలా బాగుంటుందండి. చాలా స్పైసీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.